ఇక్కడ కనిపిస్తున్న సింగిల్ ఫేస్ డబ్బాకైతే కనుక ఫీజు వేస్తుంటే బ్లాస్ట్ అయిపోతుందండి. అలా బ్లాస్ట్ అవుతుందంటే కనుక ఫేసు న్యూట్రల్ మనకు ఒకటి అయిపోయి ఉంటుంది. సో ఇక్కడ ఈ ఊర్లో అడిగితే కనుక మనకైతే ఈ పోల్కి ఆ పక్క పోల్ అయితే చెప్తున్నారు, అక్కడైతే కనుక మంట పడుతూ ఉందంట. సో అక్కడైతే కనుక మనం అయితే రెక్టిఫై చేసేద్దామండి. అలాగే సింగిల్ ఫేస్ డబ్బా దగ్గర కొంచెం వచ్చి చాలా రోజులు అయినట్లు ఉంది. ఇక్కడ చెట్లు అయితే గబ్బు చెట్లు అన్నీ వస్తున్నాయి. సో వాటిని కూడా క్లీన్ చేసి మరీ అయితే మనం వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం రండి. ఫేస్ న్యూట్రల్ అయితే ఒకటి అయిపోయిందని చెప్పాను కదండి. ఆ రెండు అయితే తీసేసి కట్ చేసి రిమూవ్ చేసాను. ఫేస్ అలాగే సపరేట్ చేశాను, న్యూట్రల్ అలాగే సపరేట్ చేశానండి. వాటిని అయితే చేసేసి ఇక్కడైతే ఫీజు వేయడానికి అయితే వచ్చాను. మరి ఫీజు వేద్దాం రండి. ఇక్కడైతే ఫీజు వేసామండి. ఫీజు వేసిన తర్వాత అక్కడైతే కనుక గుళ్ళో మనకైతే బల్బు వెలుగుతుంది, చూసారు కదండి, బల్బు అయితే వెలుగుతుంది. సో మా వర్క్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. రేపటి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను.